ఇప్పుడు చూసుకుంటే కేంద్ర బడ్జెట్ విషయంలో కూడా అనేక రకాల సంబరాలు చేసుకున్నారు. పదిహేను వేల కోట్లు అమరావతికి ఇస్తారనగానే, అయితే అది గ్రాంట్గా ఇస్తున్నారా అప్పుగా ఇస్తున్నారా అనేది క్లారిటీ లేదు.
ఎందుకు లేదమ్మా, ఎవరికైనా అర్థమైతే తెలుస్తుంది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఏం జరిగిందో అందరూ మర్చిపోయి ఇవాళ వీళ్ళిద్దరూ పొత్తు పెట్టేసుకున్నారు కాబట్టి అబ్బబ్బబ్బా అని అచ్చనే పచ్చపోసలు అనుకుంటే ఈ పదేళ్ళు బట్టి బీజేపీ వాడు మనకు చేస్తున్న దాష్టికాన్ని ప్రజలు ఖచ్చితంగా గ్రహించగలగాలి. ఇవాళ తెలుగు రాష్ట్రాలు రెండింటికి, తెలంగాణకి కానీ ఆంధ్రాకి కానీ. ఫస్ట్ పాయింట్, ఇదే చంద్రబాబు నాయుడు గారు వరల్డ్ బ్యాంక్ నుంచి ఇదే రుణం అడిగినప్పుడు వరల్డ్ బ్యాంక్ రిజెక్ట్ చేసింది. ఈ పదిహేను వేల కోట్లు ఇవాళ ఏమంటున్నారు, ఏషియన్ బ్యాంకులు ఇలాంటి వేరే బ్యాంకుల నుంచి ప్రత్యామ్నాయాలు తీసుకోవడానికి వెసులుబాటు ఇస్తున్నారు.
అవును.
తర్వాత మీరు ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో నిర్మలా సీతారామన్ గారిని గమనించగలిగితే capital fund, capital fund, capital fund. కానీ ప్రెస్ మీట్ పెట్టగానే ఆవిడ ఒక్కతే తెలుగు వచ్చు కదా, ఇంక చిన్నపిల్లలు చేసి వీళ్ళందరినీ అమరావతి is the capital అట. పదేళ్ళు బట్టి లేదట. సరే అమ్మా, నువ్వు పదేళ్ళు బట్టి లేదు, పోనీ అందులో ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి లేదనుకోవచ్చు, మిగిలిన ముందు ముందు ఐదేళ్ళు లేదు, దీని రెస్పాన్సిబిలిటీ అంటారు.
ఎస్.
అందుకే వాళ్ళు కమ్యూనిస్ట్ పార్టీలు విశాఖ కేంద్రంగా దొల్లగొడుతున్నారు. దేని మీద క్లారిటీ లేకుండా ఇంత వివక్షకు గురి చేస్తూ కేవలం ఆంధ్రప్రదేశ్ పదం మాత్రమే చెప్పారు. మీకు ఇంకోటి చెప్తున్నా, ఈ చీకటి దెబ్బలు ఎక్కడ మొదలయ్యాయి? రామ్మోహన్ నాయుడు గారికి ఎప్పుడైతే ఏవియేషన్ మినిస్టర్ ఇచ్చి రెండే రెండు గెలిచిన లింగలింగమని గెలిచిన కుమారస్వామి గారికి ఉక్కు మంత్రి ఇచ్చినప్పుడే మన నెత్తిన బూడిద పోస్తున్నారని అర్థమే అవ్వాలి. అన్ని జిఎంఆర్ దగ్గర నుంచి జీవీ కాల్ కట్టిన ఎయిర్పోర్ట్లన్నీ తీసుకెళ్ళి అదాని అదాని పెడుతున్నప్పుడు ఏం పెత్తనం చేయడానికి రామ్మోహన్ నాయుడు గారికి ఇచ్చారు? అక్కడే వివక్ష. నేను ఎయిర్పోర్ట్లో భోగంపురం ఎయిర్పోర్ట్ కానీ ఎలకేషన్స్ కనబడాయా బడ్జెట్లో? పోలవరం జాతీయ ప్రాజెక్టు, జాతీయ హోదా అన్నీ మాకు తెలుసు, చెప్పేది హరికదే కదా.
ఎప్పుడు చెప్పేదే.
ఎలకేషన్ ఏది? ఈ బడ్జెట్లో పదివేల కోట్లు శాంక్షన్ చేస్తున్నాం, ఆర్ఆర్ ప్యాకేజీకి ఎంత ఇచ్చుకోండి, స్టేట్ డిస్క్రిప్షన్స్ అవి ఆర్ఆర్ ప్యాకేజ్లో కొంతమంది పునర్నివాసాలు ఏర్పాటు చేసుకుంటారు. అంతకు జేబులో డబ్బులు పెట్టక్కర్లే కదా. ఫస్ట్ పునర్నివాసాలు ఏర్పాటు చేసి, అంటే వేరే దగ్గర మంచి ఇల్లు కట్టడానికి ఇచ్చి, బాబు ఈ ఐదేళ్ళ బడ్జెట్లో ఈ విధంగా ఎలకేషన్స్ ఉండబోతున్నాయి, దీనికి డబ్బులు ఈ విధంగా ఇస్తాము, దీన్ని బట్టి మీకు ఆర్ఆర్ ప్యాకేజ్ కూడా ఐదేళ్ళు సెటిల్ అవుతుంది, అందుకే మేము ఎన్డీఏ కూటమి చెప్పే భరోసా కార్యక్రమం అయినా ఈ బడ్జెట్లో ఉందా?
అంతే అంతే.
రెండోది వెనకబడిన జిల్లాల గురించి అబ్బబ్బా ఏమి కమిట్మెంట్ అమ్మది, అబ్బబ్బబ్బా వాళ్ళని చూసి ఇలాగా నా బంగారు కొండని మెచ్చుకోవాలి.
ప్రత్యేక ప్యాకేజ్.
ఆ ఇంగ్లీషు ఆ శశి తరూర్ ఒకడికి ఈవిడికి తప్ప ఆ పార్లమెంట్లో కూర్చున్న వాడికి అర్థమై ఉండదు ఆ ట్రిలియన్ బిలియన్ భాషలు. ఎందుకంటే మీకు చెప్తా జాగ్రత్తగా వినండి, ఇరవై నాలుగు వేల ఆరు వందల కోట్లకి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే వెనుకబడిన రాయలసీమ కోసం నిధులు కార్పస్ ఫండ్ కింద ఎలకేట్ చేసి దాంట్లోంచి ఎవరీ ఇయర్ ఎంత ఇస్తారో చెప్పమని చెప్పారు. That is one of the proposal. వీళ్ళు చేసిన పని ఏంటి తెలుసా? వెనుకబడిన జిల్లాల కింద ఆంధ్రప్రదేశ్లో నాలుగేమో రాయలసీమలో, మూడు ఉత్తరాంధ్రలో, అంటే ఏడు జిల్లాలు మనకి ఇచ్చిన పదమూడు జిల్లాలు.
అవును.
అక్కడేమో తెలంగాణలో పది జిల్లాలు డిక్లేర్ చేసి మొదటి సంవత్సరం యాభై యాభై కోట్లు చెప్పిన మూడు వందల యాభై కోట్లు ఆంధ్రకి ఇచ్చి రెండో సంవత్సరం డబ్బులు ఎత్తుకెళ్ళిపోయారు వెనక్కి, మర్చిపోయారు అందరూ. వీళ్ళట విభజన హామీ ప్రకారం మూడు వందల యాభై కోట్లు ఇవ్వాల్సింది పోయి ఇప్పుడు ఇచ్చేస్తామంటే శంకలు కొట్టేసుకో. దీనికి మళ్ళీ యాడెడ్ యాడ్జెక్టివ్ ఏంటంటే ప్రకాశం జిల్లాను కూడా కలపకండి. రామ్మోహన్ నాయుడు గారు ఇలా బెంచ్ కొడితే ఏందయ్యా నీ మీదే మాకు అందరికీ ఆశ, రామ్మోహన్ నాయుడు ఒక్కడే కాస్త రాష్ట్రం గురించి బ్రహ్మాండంగా మాట్లాడే వ్యక్తి అయినా ఆయన కూడా మోసపోయాడని బాధ వస్తుంది.
హుహు. అవును. అవును. కరెక్ట్.
ఎందుకంటే మనకి ఈ పది సంవత్సరాల్లో అగ్రిగేట్ మూడు వందల యాభై కోట్లు చొప్పున ఒక్కొక్క జిల్లాకి యాభై కోట్లు చొప్పున వస్తే ఎంత కాదన్నా పది జిల్లాలు, తెలంగాణలో ఏడు జిల్లాలు, ఆంధ్రప్రదేశ్లో ఎలా ఫ్లరిష్ అయ్యిందనమ్మా. మన మోసం. తిరుపతి స్మార్ట్ సిటీ అని చెప్పి వెంకయ్యనాయుడు చేసిన మోసానికి మనం బలైపోయామా లేదా? ఇక్కడ వరంగల్ అన్నారు స్మార్ట్ సిటీ, ఏమైందమ్మా?
అవును.
అదే వాళ్ళ అసెంబ్లీ సెక్షన్లో వాళ్ళ తెలంగాణలో బడ్జెట్ పెడుతూ నిన్న చర్చల్లో దొల్లగొట్ట దూపం వేశారు బీజేపీ వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
పర్యాటక శాఖ మంత్రి ఇక్కడ క్యాబినెట్ హోదా ఉండి ఒక్క పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేస్తూ రెండు రాష్ట్రాల్లో. అంచేత మనకు ఆ బీజేపీ వాడు ఇస్తాడన్నది భ్రమ. పదేళ్ళు కాంగ్రెస్ చీల్చి చెండాడి రాష్ట్రాన్ని ఎడదీసి మన నెత్తిన పడేసి బీజేపీ వాడు పదేళ్ళు బట్టి మన వివక్షకు గురి చేస్తున్నా ఇంకా మనం జడ్డు వల్ల బీజేపీకి జై అంటే మాత్రం మనకన్నా అమాయకులు ఇంకెవరు ఉండరు.
ప్రతిసారి బడ్జెట్‌లో విభజన హామీలను చదివి పెడతారు సార్, ఇవన్నీ తీరుస్తామంటారు. కానీ ఎప్పుడు ఎంత అనేది మాత్రం ఎప్పుడు క్లారిటీ ఉండదు.
ఏది ఉండదు. ఓ స్త్రీ రేపురా కదే, చిన్నప్పుడు మన జ్ఞాపకం ఉండదు, గోడ మీద రాసి ఓ స్త్రీ రేపురా అని.
అదే. ఆ!
అలాగా రేపు అని గోడ మీద రాసుకుంటే బీజేపీ ఉన్నంతకాలం ఇదే జరుగుతుంది.
హ్మ్.
వాళ్ళకి తెలుగుదేశం తెలుగు రాష్ట్రాల మీద కక్ష. ఎందుకంటే ఆల్మోస్ట్ సౌత్ కాదమ్మా, సౌత్ ఓకే, ఇది కూడా చాలా బంగారం లాంటి పాయింట్.
ఆల్‌మోస్ట్ సౌత్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే కర్ణాటక కానీ ఆంధ్రప్రదేశ్ కానీ తమిళనాడు కానీ ఎనీ టైం దేశంలో ఉన్న రాష్ట్రాలకి సమాధానం ఇచ్చేంత స్థాయి ఉంటుంది.
అవును.
వీళ్ళు ఎంతసేపు గుజరాత్ మోడల్ గుజరాత్ మోడల్ అని పకోడీ కబుర్లు చెప్పడం అలవాటైపోయి ఈ రాష్ట్రాలు నిజమైన ఫ్లరిష్మెంట్స్ చూడండి. కావాలంటే మీరు పది సంవత్సరాలు మనకి ప్రత్యేక హోదా ఇవ్వకపోయినా ఏమైపోయినా the way we are bounced back.
yes.
Regional పార్టీలు రెండు, ఒకటి తెలుగుదేశం అనుకో, ఇంకోటి ఏమో జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అనుకో, ఎట్లా మనం కాంకర్ చేయగలిగాం?
హ్మ్.
వీళ్ళు పిల్లీలు కొట్టుకున్నట్టు కొట్టుకుంటున్నారు, అది వేరే వీళ్ళ కర్మగానే.
హ్మ్. అంతే. ఆ!
వాస్తవానికి రాష్ట్ర ప్రైడ్ ఎక్కడైనా డివేట్ అయిందా? పద్దెనిమిది పర్సెంట్ అమ్మ దేశవ్యాప్తంగా ఇండస్ట్రియలైజేషన్ జరిగితే ఆ పద్దెనిమిది పర్సెంట్ ఆంధ్రప్రదేశ్లో జరిగింది. అదే ease of doing number one.
హ్మ్.
మన రాష్ట్ర ప్రైడ్ మర్చిపోకూడదు కదా.
అంతే కదా!
కొంతమంది ఏమో తెక్క పనులు చేస్తారు, మంచి పనులు చేస్తారు, ఈ పనులు ప్రజలకు నచ్చచ్చు నచ్చకపోవచ్చు, అవన్నీ పక్కది. పాలసీ మ్యాటర్స్ ఒక్కొక్క పార్టీకి కొన్ని పాలసీ మ్యాటర్స్ ఉంటాయి, కానీ రాష్ట్ర ప్రయోజనాలు ఎవరు హరించండి. ఇప్పుడు విశాఖ నిజంగా చెప్పాలి, ఇండస్ట్రియల్ గ్రోత్ ఉంది, కారిడార్ ఉంది, నాలుగు పోర్టులు మూడు ప్రభుత్వం నిర్వహిస్తున్న పోర్టులు, కేంద్ర ప్రభుత్వ ఎలకేషన్స్ ఏమమ్మా? అట్లీస్ట్ స్టేట్కి ఒక కార్పస్ ఫండ్ ఇచ్చారా?
హ్మ్.
ఇది కాక పది ఫిషింగ్ హార్బర్లు ఏవో ఆయన అయితే చేతనం చేసాడు కదా జగన్మోహన్ రెడ్డి, అవి నీకు ఎగ్జిక్యూషన్ అయితే ఎంత రెవెన్యూ జనరేట్ అవుతుంది?
అవును. అవును. హ్మ్.
దీని మీద ఎవడన్నా మాట్లాడుతున్నాడు కేంద్ర బడ్జెట్ ఎలకేషన్స్ ఎవరైనా? అంటే ఆ ప్రభుత్వం చేసిన అక్కడ ఏళ్ళకి వదిలేయాలా? మళ్ళీ అన్నీ చెప్తారు.
హ్మ్.
ఇదే బీహార్కి ప్రత్యేక హోదా లేదు, ప్యాకేజీ లేదని మనకి చెప్పి మన ఏమో స్పెషల్ పర్పస్ వెహికల్, ఆ జీవీఎల్ ఒక్కడికే డ్రైవింగ్ వచ్చిన పర్పస్ వెహికల్ మన నెత్తి మీద పెట్టి వాళ్ళకి ఏ ప్రాతిపదిక మీద ఇరవై ఆరు వేల కోట్లు రోడ్లకి ఇచ్చేశారు. అక్కడైతే నదీ పరివాహ ప్రాంతాల్లో ఇక్కడ డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించిన దానికి ఒక బ్రహ్మాండమైన ఫండ్ అలొకేట్ చేసేసారు. మనకేమో ఈ పోలవరం ముంపు బాధితులు ఈ రోజుకి కూడా పదేళ్ళు బట్టి అదే సాగు చేస్తున్నారు కదా పాపం వాళ్ళు.
అవును. అవును.
ఏ దీనికి సంబంధించిన ప్యాకేజ్ ఇవ్వాల్సిన బాధ్యత లేదా?
ప్రాథమిక అంచనాలు. నేను తెలుగుదేశం నాయకులు మన డిబేట్లో వింటుంటే నాకు బాధ, ఎంత బాధ వచ్చిందంటే, నితిన్ గడ్కరీ గారు బ్రహ్మాండం చెప్పారట. ఓ నితిన్ గడ్కరీ గారు తర్వాత ఉమాభారతి గారు మన రాష్ట్రానికి ఫేవరబుల్గా మాట్లాడితే వాళ్ళ మరతటి లోపల కూర్చోపెట్టి ఈ గజేంద్ర షెకావత్ గారిని తీసుకొచ్చి పెట్టారు. గజేంద్ర షెకావత్ గారు అమ్మ పెట్ట పెట్టదు అడుగుతానని దాని పరిస్థితి ఈ రోజు దాకా జస్టిఫై చేస్తున్నాడు. చూసుకోమని కావాలంటే ప్రాథమిక అంచనాలు రివర్స్ టెండరింగ్ త్రోగా తగ్గించి జగన్మోహన్ రెడ్డి ఇస్తే ఆయనకేమైనా వెసులుబాటు ఇచ్చారా?
ఉమ్. ఉమ్.
ఒక రూపాయి పని ఇవ్వలేదు, ఒక రూపాయి పని చేయనివ్వలేదు. ఒక ఎగ్జిస్టింగ్ కాంట్రాక్టర్ని తీసేసి కొత్త కాంట్రాక్టర్ని తెచ్చి జగన్మోహన్ రెడ్డి పెట్టాడు.
ఉమ్.
ఒప్పుకుంటారా?
ఉమ్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కొత్త కోచిన కాంట్రాక్టర్తో పని చేయిస్తాడే? ఎవడైనా ఆలోచిస్తే, బేసిక్గా ఆలోచిస్తే చేయించరు, చేయించకూడదు.
అంతే. ఉమ్. చేయించకూడదు. ఆ. ఉమ్.
పాతవాడిని చేస్తారా? పాతవాడు ఫోటోలతో సైతం కూడా ఇచ్చాడు కదా, రేపటి సాంబశివరావు గారు అబ్బాయి ట్రాన్స్ఫర్ అయ్యాడు.
ఉమ్. ఉమ్. అవును.
సో ఖచ్చితంగా ఆయనకి ఎవడు ఇప్పుడు మళ్ళీ కొత్త టెండరే కదా, లాజిక్కే కదా ఇది.
అంతే.
కొత్త టెండరు లేదా పాతవాడికి బకాయిలు. ఇంత అంబిక్యూటీలో ఒక క్లారిటీ తెచ్చుకోవాల్సిన బాధ్యత ఉంటుందా ఉంటుందా? ఇరవై ఒక్క మంది ఎంపీలు ఉన్నాము మన సైడ్ నుంచి.
ఉమ్.
మళ్ళీ దీనికి జైరాం రమేష్ పిల్లి కలగ సాక్ష్యంలాగా ప్రత్యేక హోదా గురించి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ ఒకటి అడిగారట. ఇటు అగుణించాలి మనకెందుకు?
ఉమ్. అదే
వాళ్ళు ఇచ్చేది లేదు, చచ్చేది లేదు. ఎన్డీఏ పొత్తులో ఫస్ట్ కండిషనే ప్రత్యేక హోదా అన్నది ముగిసిపోయిన అధ్యాయం.
అడగొద్దు.
ముగిసిపోయిన అధ్యాయం అని చెప్పినోడితో ఇష్టమే అని వీళ్ళిద్దరూ ఎగేసుకుని పోతే రాష్ట్ర ప్రయోజనం వీళ్ళిద్దరితో వస్తాయన్నది మళ్ళీ ప్రశ్నే కదా.
ఉమ్. అంతే.
రాదు, ప్రత్యేక హోదా రాదు. పోనీ ధీటుగా ప్యాకేజ్ ఏమి తెచ్చుకుంటారంటే ప్యాకేజ్ మాటే మాట్లాడట్లే. కళ్ళ ముందు మన కళ్ళు ముందు జల్లకొట్టినట్టు బీహార్కి అదాన పోసి కొత్త ప్రాతిపదికలుగా ప్రత్యేక హోదాని కరెక్ట్గా ప్యారలుగా ఇప్పించారు.
రైట్.
పోనీ వాళ్ళకి ఏమైనా తీర్చిదిద్దేసి ఎంపీలు ఉన్నారా? పదిహేడు మంది ఉన్నారు, మనకి ఇరవై ఒక్క మంది ఎంపీలు ఉన్నారు.
ఉమ్.
ఇరవై ఒక్క మంది ఎంపీలు ఉండి కూడా రాష్ట్ర ప్రయోజనాలు పరిరక్షించకపోతే ఏం చెప్పాలి చెప్పండి?
అంటే అసలు ఎందుకు సార్, ఎందుకు అడగట్లేదు, ఎందుకు డిమాండ్ చేయట్లేదు?
ఇవ్వనప్పుడు ఏం చేస్తారమ్మా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి స్థాయి ఏమైనా చిన్న మనిషి కాదు కదా ఆయన. ఆయన ఎంత కాదన్నా వయసులో పెద్దోడు, అపార అనుభవం ఉన్నాడు.
ఉమ్.
వాళ్ళు ఎవరైనా చేసిన తర్వాత ఎవడైనా లాజికల్ బ్రెయిన్ వాడేవాడు మనకి ఎవరెవరిలాగో వచ్చింది అయితే చూద్దాం.
ఉమ్.
ఇప్పుడంతా టైం బయింగ్ కార్యక్రమే కదా, సమయాన్ని కొనుక్కుంటున్నారు కాలక్షేపానికి.
ఉమ్. ఓకే. అంటే ఇప్పుడు మనం చూసుకుంటే సెంట్రల్ గవర్నమెంట్ అక్కడ ఫామ్ అయింది ఎంతో కొంత ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఎంపీల మద్దతు, టీడీపీ ఎంపీల మద్దతు అని చెప్పి ఒక టైంలో, అంటే మనకి ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన టైంలో కింగ్ మేకర్ అని చెప్పి ఎన్నో విధాలుగా అన్నారు కదా. సో దీనివల్ల ప్రజల్లో ఎక్స్పెక్టేషన్స్ కూడా ఒక రకంగా బాగా పెరిగిపోయాయి, ఈసారి మనకి బడ్జెట్ నార్మల్ గా ఉండదు అని. దానికి తగ్గట్టు నిన్న బడ్జెట్ రిలీజ్ అయ్యాక చాలా మంది అసలు ఆంధ్రప్రదేశ్కి మామూలు బడ్జెట్ కాదు, ఇంకా వరాలు జల్లు అని చెప్పి మనకి మీడియాలో కూడా పిచ్చ పిచ్చగా ప్రచారం జరిగింది, మీరు చూసే ఉంటారు. సో మరి దీన్ని ఏమనాలి?
నేను అంటుంది అదే, ఎప్పుడైతే వరల్డ్ బ్యాంక్ రిజెక్ట్ చేసిన లోన్ని ఇంకొక బ్యాంకుకి త్రూగా ఇప్పించడానికి మేము పూచీ పడతాం అన్నది ప్రశ్న.
జస్ట్ ఫెసిలిటీ ఇస్తున్నారు అంతే.
ఫెసిలిటీని జస్టిఫై చేస్తుంది కేంద్ర ప్రభుత్వం పరంగా. ఇప్పుడు దీనికి ఒక ప్రశ్న వరల్డ్ బ్యాంక్ అడుగుతుంది, సరే సార్ మీ గవర్నమెంట్ ఏమైనా శాశ్వతంగా ఉండే కార్యక్రమం ఉందా?
అదే.
ఓ పదేళ్ళు పదిహేను ఏళ్ళు ఉంటుందా? ముప్పై ఏళ్ళ టర్మ్లో అట్లీస్ట్ పదిహేను ఏళ్ళు ఉంటారా అని అడుగుతుంది. గ్యారంటీ ఎవరైనా ఇవ్వగలరా ప్రజాస్వామ్యంలో? ఈయన జగన్మోహన్ రెడ్డి వచ్చేది అమరావతి కడతాడా కడ్డా ప్రజలందరికీ తెలుసు కదా.
ఆ క్వశ్చన్ ఉత్పన్నం కాకుండా ఉంటుందా? దాని కేంద్ర ప్రభుత్వం పోని తెరి తగడం బగడం అమరావతి రాజధాని కింద డిక్లేర్ చేస్తున్నాం, రాజధాని లేని రాష్ట్రం అంటారు. మళ్ళీ ఫ్లోర్లో మాత్రం సచ్చిన రాజధాని అనే పదం అమరావతిని మాత్రం ఎత్తదు, ప్రెస్ మీట్లో మాత్రం చిన్నపిల్లలు చేసి వాళ్ళకి అందరికీ ఇప్పుడు తెలుగు మాట్లాడితే వాళ్ళకి ఎవరికి అర్థం కాదు కదా.
ఆ! అవును. అవును.
అమరావతి క్యాపిటల్ పదేళ్ళు బట్టి లేదట. మరి పదేళ్ళు బట్టి ఉన్నప్పుడు ఇదే మా నరేంద్ర మోడీ చెంబు నీళ్ళు మట్టి పోసి శంకుస్థాపన చేసిండు, ఇవన్నీ మాడాలి కదా.
అవును. శంకుస్థాపన.
అంటే ఐదేళ్ళు అమరావతి కింద మనం ఒప్పుకున్నట్టే కదా.
అంతే కదా!
మిగిలిన ఐదేళ్ళకి ఎందుకు అన్సర్టనిటీ వచ్చింది, అప్పుడు మీరేం చేస్తున్నారు, ఇవన్నీ ప్రశ్నలు వస్తాయి. అంటే పదేళ్ళు బట్టి లేదని ఖాతా వేసేసి సరిపోద్ది.
హ్మ్.
కానీ కోర్టు ఇచ్చిన తీర్పులు, జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానుల బిల్లు విరమించుకుంది, ఇవేవి చర్చనీయాంశాలు కాకూడదు.
హ్మ్.
ఇదే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రపతిని కలిసి మండలి చైర్మన్ సంతకం లేకుండా బిల్లు పాస్ అయిపోయింది, ఇది తప్పు, రాజ్యాంగ ద్రోహం, రాజ్యాంగ విరుద్ధం, ఇవన్నీ మాట్లాడింది మర్చిపోయాలి అందరూ.
హ్మ్.
మనందరూ గజనీ సినిమాలు చూసి అపరిచితుల్లాగా హత్యరే అని
అలాగే మనం చూసుకుంటే ఈ ఏషియన్ బ్యాంక్ నుంచి ఇచ్చేదైనా సరే థర్టీ ఇయర్స్ వరకు తీర్చాల్సిన అవసరం లేదంట. దీనిలో ఎంతవరకు నిజం?
ఏమోనమ్మా అలా తప్పులు
<chuckles> అలా తీర్చకుండా అసలు అవకాశం ఉంటదా సార్?
ఉండదమ్మా, అలాంటివే ఉండవు.
ఆ!
ఎవరో ఒకరు బాధ్యత వహించి ఎవరిస్తారు బ్యాంక్ అండ్ what basis?
హ్మ్.
దానికి ల్యాండ్ కొలెటరల్ పెట్టాలా, లేదంటే ఏం ఇవ్వాలి, ఏమి లేకుండా లేవరు కదా. ఓన్లీ ప్రపంచంలో రిలయన్స్ అదానీలకే ఏ పూచీకత్తులు లేకుండా లోన్లు వచ్చే పరిస్థితి వాళ్ళ ఈ గవర్నమెంట్ ధర్మంగా ఉన్నాయి.
అవును.